ఈ నెల ఇరవై ఒకటిన హైదరాబాద్లోని KPHB పీఎస్ పరిధిలోని మిత్రా హిల్స్లో భర్తను చంపి పాతిపెట్టిన కేసును పోలీసులు ఛేదించారు. నిందితులు కవిత, ఆమె సోదరి జ్యోతి, మరిది మల్లేష్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఆటో డ్రైవర్ వల్లి నాయక్ ఇచ్చిన ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఆటో బుక్ చేసిన ప్రాంతానికి వెళ్లి వివరాలు సేకరించి సాయిలు హత్య ఉదంతాన్ని తెలుసుకున్నారు. నిందితులు కవిత, జ్యోతి, మల్లేష్లను అదుపులోకి విచారించగా నేరం ఒప్పుకున్నారని పోలీసులు వెల్లడించారు. పథకం ప్రకారం సాయిలు నగరానికి తీసుకువచ్చి జ్యోతి, మల్లేష్ ఇంటి వద్ద అవకాశం కోసం ఎదురుచూసి కళ్ళు తాగించి హత్య చేశారని పోలీసులు తెలిపారు. విద్యుత్ షాక్ ఇచ్చి చంపేందుకు యత్నించిన ప్రాణం ఉండడంతో గొంతు నులిమి వృషణాలపై దాడి చేసి హత్య చేసినట్లు పోలీసులు తేల్చారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు.
కవిత, సాయిలు అని భార్యాభర్తలు ఇద్దరు విడివిడిగా కాపురం చేస్తున్నారు. ఈ సాయిలు అనే అతను వాళ్ళ అక్క బిడ్డ కొడుకుకు మ్యారేజ్ ఇయ్యాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తుంటే ఈమె దానికి వ్యతిరేకించి భర్తను ప్లాన్ ప్రకారంగా ఆయన కళ్ళు తాగి వచ్చినాక ఆ గుడిసెలోని కరెంటు తీగలు తీసుకొని షాక్ పెట్టారు. ఇతనికి ఊపిరాడుతుంది అని గ్రహించి భార్య కవిత గొంతు పీసికింది. కవిత వాళ్ళ చెల్లెలు జ్యోతి కాళ్ళు పట్టుకొని ఆ మర్ది మల్లేషు టెస్టికల్స్ మర్మాంగాలను పిసికి ముగ్గురు కలిసి చంపారు. వాళ్ళ ముగ్గురిని కస్టడీలోకి తీసుకున్నాము, రిమాండ్ చేసి జైలుకు పంపిస్తున్నాం.